ఉండదాయే కత్తిలా దూసుకుతుంది నాలది ఆ పని కలిసేనులే నీవేనా పెనిమిటి నేనేని.
మా తల్లి, మా తల్లి, అమ్మా అవునమ్మా, వాడిని జోడిసి ఒళ్ళు మర్చిపోయి వాడికి ఒళ్ళప్పుడు అవుతాడు, వచ్చిన పని కాస్త పూర్తి చేసుకొని పోతున్నాడు. ఇది జరుగుతున్న తంతు. అమ్మా వాడు కనపడితే చాలా మా కుతికి పిసికి కాలం వేద్దామని నేను అనుకున్నాను.
అమ్మా అమ్మా అంత పని చేయకే, ఆయన అంటే నాకు చాలా లవ్వే.
అమ్మా నిజమమ్మా, ఇప్పుడు ఆడికి పోయాడు అబ్బాయి?
అమ్మా ఎవరిలో సొమ్ము అడిగారంట, తప్పకుండా తెస్తానని చేతిలో చేయి వేసి గిచ్చి మళ్ళీపోయినారే.
పోయాడా? మా తల్లి, మా తల్లి, అమ్మా వాడి వచ్చి నీ దోషంతో మాట్లాడు, నువ్వు నా సంచిలో పోయి కాదలకు చెవటానికి వాడి కన్నా సిగ్గుండాలా, ఎంతానికి నీ కన్నా సిగ్గుండాలి?
ఎందుకు
సత్యనారాయణ రెడ్డి గారు సంతకాన్ని నన్ను వాటేసుకొని దానికి వదిలిపెట్టరా.
వెళ్ళాలమ్మా?
ఏంటి ఆ పనికి మాలినోడికి ₹1,00,000 చేబదులు ఇచ్చాడంట. ఏం చేయాలో అర్థం కాక నన్ను వాటేసుకున్నాడు. ఇంతకు ముందంటే సైకిల్ షాప్ ఉందే, అప్పుడు తెచ్చాడు కావాల్సినంత డబ్బు.
అయ్యో రామ,
ఇప్పుడు దాని తాలూకు ఒకే ఒక్కటి మిగిలింది,
ఏంటమ్మా ఒకటి
గాలి కొట్టే పప్పు.
పంపుతో మనం ఏం చేస్తామమ్మా?
నువ్వైనా నేను పోయినా వాడికి వచ్చేది గాలేనే. అమ్మా ఇప్పుడు ఆ గాలి కూడా ఎక్కట్లేదమ్మా, ఓరగా ఓసారి అరిగిపోయి సౌండ్ వస్తుంది.
అమ్మా ఎందుకమ్మా?
2 నెలల నుంచి వాడు ఏం చేస్తున్నాడు తెలుసమ్మా?
ఏం చేస్తున్నాడమ్మా?
చిత్తం చూస్తున్నాడే. వాడికే పోయే కాలం వచ్చిందో నిన్నటి నన్ను కూడా చూస్తున్నాడు.
ఊరుకోలే మాట చూసేవాడు కాదు.
ముగ్గురిని వాటేసుకొని చెరుకు తోటలో పడుకుంటే ఎచ్చగా ఉంటుందని వాడు ఉద్దేశం. ఇంతటితో బుర్ర గొర్రెలు పెట్టి సాగరంపు, లేదా నాకు వదిలిపెట్టిన మా ఇంటి కళ్యాణం చక్రగిరి పడతావు.
అమ్మా నువ్వంత సమర్థాలే కానీ అది ఏదో నేనే చెప్తానమ్మా, నిజంగా చెప్తా, గ్యారంటీ చెప్తా.
నిజంగా చెప్తావు, గ్యారంటీగా చెప్తావు, అదే ఏమని చెప్తావు.
భవానీ శంకరం గారు డబ్బుంటే మీ ఇంటికి పోండి, డబ్బు లేకపోతే మా ఇంటికి రండి.
పోండి రాండి, రోకల బండి ఇరిగిందా కొడతా.
అమ్మా
ఆ డబ్బు లేకపోతే పనికి వాళ్ళు మనకెందుకే? ఈ చిన్నపప్పులో ఎవరు లైన్లో పెట్టుకుంటారు అక్కడ పొలం రాయిదే. అమ్మా కరిమిచ్చు పొలమిచ్చు కళ్ళ కావరమిచ్చు రంకు బొంకులు నీచు రాగి డబ్బు, కూరించు మేరించు కుక్కించు దీవించు రమణకి ఇచ్చేది రాగి డబ్బు. డబ్బు లేకుండా కలియుగము గబ్బు గబ్బున్నారు. డబ్బు లేకపోతే కలియుగమే గబ్బు పట్టిపోయేది. డబ్బు లేకపోతే అన్నదమ్ములే పలకరించుకోలే, ఏ గొంతులో వాడు ఆ గొంతులోకే పోతాడు పిచ్చిదాన.
అమ్మయ్య,
డబ్బు ఇలువే కాదే, మీ కాలానికి మా కాలానికి పలకరింపుల్లో కూడా తేడాలు వచ్చింది.
ఎలాగమ్మా?
మా కాలం ఎలాగో తెలుసా?
ఎలాగే
ఏం పిన్ని బాగున్నావా, బాబాయ్ బాగున్నాడా, పిల్లలు ఎంతమంది, నిన్ను కొడుకు కోళ్ళు బాగా చూసుకుంటున్నారా, ఈ విధంగా పలకరించుకునేవారు అప్పటి వారు.
ఇప్పటి వారు?
మరి ఇప్పుడు వారు లేరమ్మా. ఏం అదినా చిన్న ఆపరేషన్ అయిందా, పెద్ద ఆపరేషన్ ఎక్కడ చేయించుకోవాలనుకున్నా తాడిపత్రిలో పెట్టాడు. డాక్టర్ గారు కూడా కుర్రోడే, చేసినట్టే ఉండదు. లోపల పోవటం బయటికి రావటం, లోపల పోవటం బయటికి రావటం, లోపల పోవటం.
గొల్ల దగ్గర కూడా ఇదే పలకరింపే. ఒకే ఒక్క మాట చెబుతున్నా విను.
ఏమనమ్మా?
డబ్బులుంటే మన ఇంటికి రమ్మను, లేకపోతే పొమ్మను. అర్థమైందా?
చెప్పనా?
నేను కిందకు వస్తున్నా. నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
సరే. నీకు ఎప్పుడూ డబ్బులు పిచ్చే, ఏ పిచ్చే లేదండి.